Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు వెలగపండుతో పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా అండి. ఇది అన్నంలోకి కానీ దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ దానికోసం పండిన వెలగపళ్ళు మూడు తీసుకున్నా అండి. వీటిని మనం దేంతోన్నా కొంచెం ఇలా పగులొచ్చేలాగా కొట్టాలి. పైన షెల్ అంతా కూడా పగిలిపోయేలా తీసుకోవాలండి, ఓపెన్ చేసేసుకోవాలి. ఈ లోపల గుజ్జు ఉంది కదండి, ఈ గుజ్జు మాత్రమే మనం స్పూన్ యూస్ చేసి మొత్తం లోపల గుజ్జు అంతా కూడా తీసేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తుందండి. దీనికి పండింది అయితేనే బాగుంటుందండి, పచ్చిది కాకుండా పండిందే తీసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకుందామండి ప్లేట్లో పెట్టుకుని. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేయించుకోవాలండి. కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పప్పులన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే కారానికి రెండు ఎండుమిర్చి సరిపోతాయండి, ఎక్కువ కారం అక్కర్లేదు. రెండు ఎండుమిర్చి వేసుకుని అవి కూడా వేగేలాగా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని ఇదే బాండిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఒకసారి కోర్సులో మిక్సీ పట్టుకోవాలండి. చెక్క ముక్కల కిందే ఉండాలి, మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మనం ముందుగా తీసుకున్న వెలగపండు గుజ్జుని వేసుకుని చేత్తో ఒకసారి ఇలా నలిపేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి, చిక్కటి పెరుగు వేసుకోవాలి. ఇందులోనే మనం ముందు మిక్సీ పట్టిన శనగపప్పు, మినపప్పు ఉంది కదా, అవి ఇంకా పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడగా ఉప్పు, కొంచెం బెల్లం, ఇందులో బెల్లం వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది తినడానికి తీయతీయగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా బాగుంటుందండి. మనం పప్పులన్నీ కూడా బాగా మిక్స్ మెత్తగా తిప్పకుండా కొంచెం పలుకుగా తిప్పాం కాబట్టి తినేటప్పుడు తగులుతూ ఉంటుంది పంటి కింద, బాగుంటుందండి. రెడీ అయిపోయింది. ఇంతే అండి, టేస్టీ టేస్టీ వెలగపండు పెరుగు వెలగపండు పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా, తీతీగా, కారంగా. ఇది ఇడ్లీలోకి కూడా, దోశల్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.